Welcome to Prashnichu TV channel.
నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యం ఆరోగ్యం కీర్తిలాభంచ దేహి మే. ఇది మాంగళ్య అయిన తర్వాత సతీ పురంధర ధ్యానం. సతీదేవిని
బాగా.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నీళ్లు చుట్టూ వదిలిపెట్టు. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. వస్త్ర స్నానం, మా నీళ్లు స్నానం చేయించండి, కలశం నీళ్లతో ప్రోక్షించండి. ఓం మా భవిష్యామి లోకస్థాన భోజన మహిళా అందరూ కూడా ప్రార్థన చేసుకోవాలి.
అర్థం ఏంటి అంటే
ఇంకోసారి ఇంకోసారి.
పెళ్లి కూతురు.
శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. చిన్మయ మిషన్ నందు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఉగాది పురస్కరించుకొని ఉగాది తర్వాత నూతన సంవత్సరంలో శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం కొన్ని సంవత్సరాలుగా చేయడం జరుగుతున్నది ఆనవాయితీగా. దాంట్లో భాగంగా ఈ యొక్క నూతన సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో స్వామివారి సీతారాముల కళ్యాణోత్సవ పూజా కార్యక్రమం అంతా కూడా వైభవపేతంగా అత్యంత భక్త జనావళి మధ్య విశేషంగా కార్యక్రమం జరపబడింది. దీంట్లో భాగంగా గణపతి పూజ, కర్మణ పుణ్య ఆవాచనము, తర్వాత కన్యాదానము, తర్వాత మహాసంకల్పము, తర్వాత చూర్ణిక ఆ యొక్క మంగళాష్టకాలు, జీలకర్ర బెల్ల సుముహూర్తము, తర్వాత ఈ యొక్క స్వామివారికి అమ్మవారికి విశేషంగా ఈ యొక్క పుష్పాలంకరణ, తర్వాత మాంగళ్య ధారణ, తర్వాత సాయంత్రం 6 గంటలకు పురవీధుల్లో శ్రీ సీతారాముల స్వామి వారికి పల్లకి సేవ కార్యక్రమం విశేష జన సందోహం మధ్య జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి చిన్మయ మిషన్ వారు కానీ ఆదోని పుర ప్రజలు, భక్తాదులు అందరూ కూడా పాల్గొని ఈ యజ్ఞాన్ని, ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని చాలా గొప్పగా నిర్వర్తించారు. కాబట్టి అందరూ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా పేరు కె కళ్లె రాజనాథ్ శర్మ, ఆదోని పురోహితుల సంఘం.
శ్రీరామ్. ఆదోని పట్టణ సోదరి సోదరమణులకు అందరికీ శ్రీరామనవమి పురస్కరించి వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు వాడ వాడ శ్రీరామనవమి సీతారామ కళ్యాణోత్సవాలు జరుపుకోవడం చాలా ఆనందకరమైనది. ప్రతి సంవత్సరం ఇలాగే సంతోషంగా జరుపుకోవాలని కోరుతున్నాను. దేవుడు వీళ్ళందరికీ మంచి పంట, సుఖ సంతోషాలు, ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
నా పేరు రఘునాథ్ అండి. నేను చిన్మయ మిషన్ సెక్రటరీని. మా ప్రెసిడెంట్ గారు చిన్మయ మిషన్ ప్రెసిడెంట్ వెంకటి ప్రతాప్ గారు, అలానే చిన్మయ మిషన్ వెల్ విషర్ గైడర్ ఆయన మోహన్ రెడ్డి గారు, అలానే ఇక్కడ సెంట్రల్ చిన్మయ మిషన్ ట్రస్ట్ రిప్రజెంటేటివ్గా ఇక్కడ ఆచార్యగుణ బ్రహ్మచారి నారాయణ చైతన్య గారు, అలానే మిగతా సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము శ్రీరామనవమి ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క వివస్వసునామ సంవత్సరంలో కూడా ఉగాది రోజు నుంచి రామాయణంలో అయోధ్యకాండ పారాయణం మొదలుకొని ఈ నవరాత్రులు, వసంత నవరాత్రులు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం అభిషేకంతో మొదలుకొని ఇప్పుడు కళ్యాణము, తదుపరి సాయంత్రం పల్లకీ సేవతో ఈ శ్రీరామనవమి యొక్క ఉత్సవాలు ఇక్కడ ముగించడం జరుగుతుంది. సో శ్రీరామనవమి గురించి అందరికీ తెలిసిందే. రాముడు ఒక అపవాదు ఉందండి. అపవాదని కాదు, రాముడి కళ్యాణం ముహూర్తం పెట్టాడు కదా, అందుకే కళ్యాణ ముహూర్తంకి అడవులకు వెళ్ళాడు కదా అని కాదు. కానీ అక్కడ నిజంగా చెప్పాలంటే రాము వాళ్ళ గురువు గారిని వశిష్ఠ మహర్షి అక్కడ ఆ ముహూర్తం పెట్టింది కళ్యాణం కోసం, లోక కళ్యాణం కోసం. ఆయన అరణ్యవాసం వెళ్ళాడు కాబట్టే అంతమంది రాక్షసుల్ని సంహరించి రావణుని సంహరించడం జరిగింది. సో అటువంటి గొప్పదైన ఈ ముహూర్తాన సీతారాముల కళ్యాణం చేసుకొని మనమందరూ సీతారాముల ప్రసాదం ఆశీర్వాదం పొంది ధన్యులు కావాలని కోరుకుంటున్నాము. అలానే వివస్వసునామ సంవత్సరం అంటే, విశ్వావసునామ సంవత్సరం అంటే అది ఒక మన్వంతరం యొక్క పేరు, ఆ ఒక ప్రజాపతి యొక్క పేరు. మనం ఎంత కృషి చేస్తే అంత లాభం ఉంటుంది అనేది మెయిన్గా మన సంస్కృతంలో తీసుకుంటే ఈ యొక్క సంవత్సరం పేరు. అందుకే మనము ఈ యొక్క మన ఏదైతే కృషిని మనకు ఏదైతే ఉందో ఖచ్చితంగా కృషి చేసి మనము మన సమాజము, మన దేశం, అలా ప్రపంచాన్ని వృద్ధి పొందాలని సీతారాముల్ని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. హరి ఓం, జై గురుదేవ్.